Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలోని మిక్స్డ్ కాలనీ నందు సోమవారం నాడు నూతనముగా నిర్మించబడిన దేవాలయం నందు శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవము అత్యంత వైభవోపేతముగా నిర్వహించబడినది. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తాదులందరికీ ఆలయ బృందం సభ్యులు అన్నప్రసాదములు వితరణ చేశారు.
నమస్కారం అండి. మాది జగదేవిపేట గ్రామం. ఇక్కడ మేము గత మూడు సంవత్సరాల క్రితం మా ఊర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కట్టాలని చెప్పేసి ప్రారంభించాము. తర్వాత మేము చాలామంది పె- పెద్దల్ని, దాతలను కూడా చాలామందిని కలిసాము. అందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా ముందుకు వచ్చి చాలా బాగా సహకరించారండి. అందువల్ల ఈ రోజుకి మేము అంటే మూడు సంవత్సరాల తర్వాత ప్రతిష్ట కార్యక్రమం మూడు రోజుల నుంచి జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా చేసుకోగలిగాము. దాతలు చాలా మంది కూడా సహకరించారు. వారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇంకా కూడా ఇక్కడ గుడికి సంబంధించి ఇంకా కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి అవసరాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహకరిస్తే ఇంకా కూడా మన హిందూ మతాన్ని, స్వామివార్లను, మన యొక్క సాంస్కృతిక సిద్ధాంతాలను కూడా కాపాడుతామని చెప్పేసి గర్వంగా గొప్పగా చెప్పుకోగలుగుతున్నాం. దయచేసి మాకు సహకరించగలరని కోరుతున్నాం.